స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, ఎంపీడీఓ ఎన్ అప్పలనాయుడు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు మరియు జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో M P P Neelamsetti Gopamma, election proceeding officer Kiran, M P D O N Appalanaidu, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో దేవాడ సర్పంచ్ రమణ, ముసిరం మాజీ సర్పంచ్ పైడం నాయుడు, జేఈ నాయుడు మరియు A O Bojja Nagendra Prasad, senior assistant Rajasekhar, junior assistant C H K Kishore, typist B V S Prasad, ఓఎస్లు శాస్త్రి, షేక్ షహీద్ అబి, వెంకటకృష్ణ, ఎన్ఎస్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగాను మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉష్ణతాపాన్ని నివారించాలనే ఉద్దేశంతో మనం ఈరోజు మొ- విరివిగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని, అదేవిధంగాను షేడ్నిచ్చే మొక్కలు నాటాలని, ఆ, ఏ ఒక్కరు కూడా ఎండని నివారించడం కోసం షేడ్లు కూడా ఉండేటట్లు చూడాలని మనం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగాను ప్రతి గ్రామం కూడా పచ్చ పచ్చదనంతో ఉండాలని, ప్రతి కార్యాలయాల్లో కూడా మనం ఈ మూడో శనివారాన్ని నీట్గా ఉంచేటట్టు చూసుకోవాలని గౌరవ కలెక్టర్ గారు ఆదేశించారు. ఆదేశాల మేరకు మనం ఈరోజు కొత్తవలస గ్రామ మండలంలోని ఆ, కో- మండల పరిషత్ కార్యాలయంలో మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడమైంది. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.